జై గురుదత్త. అందరికీ శుభోదయం. ఇవాళ మనం ఒక మహా దత్తక్షేత్రానికి వెళ్తున్నాము. అది ఏమిటి అని అంటే పండరీపురం. ఎందుకంటే పండరీపురం విఠలుడికి కదా ఫేమస్, రుక్మిణి విఠలుడికి కదా, దత్తుడు అంటారేంటి అని అడుగుతారా? మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. ప్రతిరోజు కాశీలో మణికర్ణికా ఘట్టంలో దత్తాత్రేయ స్వామి వారు స్నానం ఆచరించిన తర్వాత నేరుగా వారు ఇక్కడికి వచ్చి పండరీపురం వచ్చి తిలకధారణ చేస్తారు. ఉదయం తిలకధారణ పండరీపురంలో, మధ్యాహ్నం 12 గంటలకి దూతపాపేశ్వర్లో అక్కడ జలపాతంలో స్నానం చేసి అక్కడ విభూతి ధారణ చేస్తారు. సో ఇవాళ మనం దత్తాత్రేయ స్వామి వారు ప్రతిరోజు ఉదయం వచ్చి శ్రీకృష్ణుల వారి సన్నిధానంలో ఎక్కడైతే తిలకధారణ చేస్తారో ఆ స్థానానికి వెళ్తున్నాం. దర్శనం చేసుకొని మిగతా విషయాలు, మిగతా ఆలయాలు కూడా చూద్దాం, విశేషాలన్నీ కూడా రండి.
పవిత్ర పండరీపుర క్షేత్రంలో ఉన్నాం. ఆ ఎదురుకుండా కనబడుతుంది సంత్ జ్ఞానేశ్వర్ మహారాజు గారి తపోస్థానం. అది పండరీపుర శ్రీ మహాగణపతి. Maharashtra లో ఒక నానుడు ఉంది, పండరీపుర గణపతి ఏదైతే మనకి ఇష్టకామ్యం ఉందో దాన్ని నెరవేరుస్తారట. ముంబై లాల్ బాగ్చా రాజా, ఇప్పుడు మీరు చూస్తున్నది 2024 విగ్రహం. వీరు మనుషులకి కావలసినటువంటి జ్ఞానప్రదాత, జ్ఞానాన్ని అందిస్తారట. ఇవాళ అనుకోకుండానే స్వామివారి దర్శనం కలిగింది. ఇష్టకామ్యార్థ పూర్తిని కలిగజేయండి స్వామి మహాగణనాథ, మీకు ఇదే మా ప్రణామాలు. మనం ఇప్పుడు శ్రీ అక్రారుద్రి మారుతి మందిర్కి వచ్చాం. ఇది చాలా పవిత్రమైన స్థానం, పవర్ఫుల్. ఇక్కడ ఎటువంటి వారినైనా స్వామివారు అనుగ్రహించి వారికి కలిగిన దృష్టి దోషాలు, నరఘోష, శత్రుపీడలు తొలగిస్తారు హనుమంతుల వారు. అంతేకాదు, ఇది గోపాల్ బాబా అనే ఒక స్వామివారి తపోస్థానం. అందుకని చాలా పవర్ఫుల్, దర్శనం చేసుకోండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇంకిప్పుడు పండరీపురంలో ఆ రుక్మిణీ వల్లభుడు, ఆ రాధా మనోహరుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ, ఆ గీతాజ్ఞాన ప్రదాత, ఆ యొక్క సుందరమూర్తి, ఆ విఠలుణ్ణి దర్శనం చేసుకొని వద్దాం రండి. ఇవాళ చాలా సుదినం. ఇది అయిన తర్వాత మనం దత్తస్థానానికి కూడా వెళ్ళాలి, దత్తాత్రేయుల వారి దర్శనం కూడా చేద్దాం రండి. మన దగ్గర ముందుగా దర్శనం స్లాట్ బుకింగ్ లేదు కనుక ధర్మ దర్శనం వెళ్ళాలి. 2.5 గంటలు పడుతుందని చెప్తున్నారు. రండి. ఓం శ్రీ విఠలాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
పండరీపురంలో ఉన్నాం, దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
శ్రీ సంత్ ముక్తాబాయి మఠ్ ఇది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మనకి తామ్ర మారుతి మందిర్ అంటారు, ఆ ముందర కనపడింది. ఇది శ్రీ సంత్ ముక్తాబాయి మఠ్. ఈ ఘాట్ మీద దత్త మందిరం, దత్త మందిరం. ఇది చంద్రభాగా నది గుర్తుపట్టారు కదా, ఎక్కడ కనబడింది మనకి? బీడ్లో స్వామివారి మధ్యాహ్నం భిక్ష చేసే స్థానానికి చూపించాను కదా, పాంచాలేశ్వర్, అదే చంద్రభాగా నది. ఇది ఎదురుకుండా కనబడేది. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర కనబడుతుందా శ్రీ దత్త మందిర్? స్వామివారు ప్రతిరోజు కూడా ఇక్కడికి వచ్చి తిలక ధారణ చేస్తారు. నరసింహస్వామి వారు అశ్వత్థ మూలంలో దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర. స్వామివారి పాదాలు ఇక్కడ చూడవచ్చు మీరు, శివలింగ సహితంగా. ఇట్లాంటివి మనకి అష్టతీర్థాలు 8 తీర్థాల్లోనూ కనబడతాయి. ప్రతిరోజు ఉదయం ఇక్కడికి వచ్చి స్వామివారు చక్కగా తిలకధారణ చేస్తారు. చుట్టుముట్టు చూసొద్దాం. ఇదిగోండి నాగదేవత సహితంగా శివుడు, నందీశ్వరుడు, రుక్మిణి వల్లభుడు, రుక్మిణీ మాత సమేతంగా ఇంకిక్కడ మన దత్తాత్రేయుల వారు. స్వామివారు ఇక్కడ కూడా చూడవచ్చు మీరు దత్తాత్రేయ స్వామివారిని. శ్రీ గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త. చంద్రభాగా నది, ఔదుంబర వృక్షం. స్వామి సమర్థ వారు, స్వామి సమర్థ పాదుకలు. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
ఇక్కడ గురు పాదుకలు ఉన్నాయి చూడండి.
ఇంకిప్పుడు దత్తాత్రేయుల వారి దర్శనం చేసుకుందాం రండి. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాముద్ధర్తా భవ సంకటాత్ ద్రాం దత్తాత్రేయాయ నమః.
బ్రహ్మా విష్ణు మహేశ్వరా దిగంబరా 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 దిగంబరా.
మనలో చాలామంది పండరీపుర క్షేత్రం దర్శించే ఉంటాం. ఒకసారి కాదు అనేక సార్లు దర్శించి ఉంటాం. తెలుసో తెలియకో ఈ దత్తాత్రేయ స్థానానికి కూడా వచ్చి దర్శనం చేసి ఉంటాం. కానీ ఈ దత్తస్థానం యొక్క మహిమ ఇది. దత్తాత్రేయుల వారి దినచర్యలో భాగంగా స్వామివారు స్వయంగా ప్రతిరోజు ఉదయం మణికర్ణికా ఘట్టంలో స్నానానంతరం ఇక్కడికి వచ్చి తిలకధారణ చేస్తారన్న విషయం ఇప్పటి వరకు తెలిసి ఉండకపోవచ్చు చాలామందికి. ఇప్పుడు తెలిసింది కదా. ఈసారి మీరు పండరీపురం వస్తే తప్పకుండా దత్తస్థానాన్ని ఆ భావనతోటి దర్శనం చేసి చూడండి. మీ అనుభవాలు నాకు కూడా తెలియజేయండి. అప్పటి వరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. తిరిగి కొల్హాపుర క్షేత్రంలో మళ్ళీ కలుసుకుందాం. జై గురుదత్త.